దేవేందర్ రెడ్డి, ప్రసన్న దేవేందర్ రెడ్డి. పెళ్ళయి 1.5 ఇయర్ అయింది. మదనపల్లి, అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. పిల్లలు పుట్టట్లేదని ఎన్నో చోట్ల తిరిగారు.
అవును సార్.
సరే, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు, పీసీఓడీలు అన్నారు, మందులు ఇచ్చారు, ఫలితం రావట్లేదు, ఇలా కాదని చెప్పి యూట్యూబ్లో ఒక వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు.
అవును సార్.
మీ వైఫా చూసింది?
ప్రసన్న చూసింది.
అమ్మాయి చూసింది.
అమ్మాయి చూసింది.
సరే, మీకు కూడా చెప్పింది, ఇక్కడికి వెళ్దామండి అని చెప్పింది.
తర్వాత వచ్చాను.
మాకు ఏమి అసలు ఎందుకో ఇన్ఫెక్షన్లు వచ్చేస్తున్నాయా, లేకపోతే ఎందుకు ఎగ్స్ ఏంటి రిలీజ్ అవ్వట్లేదు అంటున్నారు, ప్రాపర్గా రప్చర్ అవ్వట్లేదు అంటున్నారు, ఎందుకు ఏమిటి ఇవన్నీ?
అవును సార్.
అక్కడ డాక్టర్ గారేమో మందులతో ప్రెగ్నెన్సీ అంటున్నారు, మిగతా వాళ్ళేమో స్మాల్ సైజు యూటరస్, గర్భసంచి చిన్నగా ఉందని చెప్పారు.
చిన్నగా ఉందండి.
మరి ఇవన్నీ చెప్పి ఇక
ఇంకోటి వాటర్ టాప్స్ ఉన్నాయి
అదే పీసీఓడి, నీటి బుడగలు.
నీటి బుడగలు.
నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు. మరి ఆపరేషన్లు ఐవీఎఫ్లు అనే మాటలకు వస్తున్నారు కాబట్టి లాభం లేదు, న్యాచురల్గా మనకు మనగా వచ్చే మార్గం ఈ డాక్టర్ గారు చెప్తున్నారని యూట్యూబ్లో సక్సెస్ అయిన వీడియోలు చూసి అమ్మాయి మీకు చెప్పింది, మీరు కూడా కన్విన్స్ అయ్యి ఇక్కడికి వచ్చారు.
అవును సార్. న్యాచురల్‌గా. యెస్ సార్.
వచ్చిన ఎన్ని రోజులకి వచ్చిందండి అంటే వచ్చారు కానీ ఒక 2 మంత్స్ వాడిన తర్వాత గ్యాప్ వచ్చింది మీకు.
గ్యాప్ వచ్చింది.
మళ్ళీ 4 నెలల గ్యాప్తో మరలా వచ్చారు.
మళ్ళీ వచ్చింది.
వచ్చి మెడిసిన్ తీసుకెళ్లారు, హార్మోన్లకు కూడా మెడిసిన్ వాడేశారు.
అవును సార్.
ఫస్ట్ 2 మంత్స్ క్రిములు, తర్వాత వచ్చినప్పుడు గ్యాప్తో వచ్చినప్పుడేమో టీకా ఒకటి వేయించుకోవాలి, అది ఏం చేసుకున్నారు, హార్మోన్లకు 2 నెలల కోర్సు కూడా వాడేశారు.
ఇంజెక్షన్స్ కూడా. అవును సార్. అవును. వాడేసాం సార్.
మొత్తం మెడిసిన్ అంతా అయిపోయినట్టేగా ఇప్పుడు అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
ఇక నెక్స్ట్ ట్యూబుల్ టెస్ట్కి వెళ్ళాలి, తర్వాత ప్రొసీజర్లకు వెళ్ళాలేమో అన్నప్పుడు సరే ఈ లోపల లేట్ అయింది డేట్ అని చెప్పి మాకు ఇన్ఫామ్ చేస్తే మీకు మా టెలికాలర్స్ ఈ బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చేయించుకోమన్నాం.
రాశారు సార్.
ఈ బ్లడ్ టెస్ట్ బీటా HCG 5 లోపుంటే ప్రెగ్నెన్సీ కాదు, 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం. ఎంత? 1500 వచ్చింది.
1500 ఉంది సార్.
అంటే పక్కా ప్రెగ్నెన్సీ, పక్కా ప్రెగ్నెన్సీ. మరి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అది గర్భసంచిలో వచ్చిందా స్కాన్లో వచ్చిందా చూడండి ఒకసారి, అక్కడే దగ్గరలో డాక్టర్ గారితో స్కాన్ చేయించుకోండి అని చెప్పాం. అక్కడే దగ్గరలో డాక్టర్ గారు స్కాన్ చేయించుకుంటే 5 వీక్స్ 6 డేస్ అని ఇచ్చారు.
అవును సార్.
గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో కాదు వచ్చింది, గర్భసంచిలో వచ్చింది, ఎక్టోపిక్లు అలాంటివి కాదు, నార్మల్ ప్రెగ్నెన్సీ వచ్చింది, 5 వీక్స్ 6 డేస్ అని చెప్పించారు.
అవును సార్. గర్భసంచిలో. మీరు ఎలా చెప్పారో అలాగే ఫాలో అయ్యాము మేము. యాజ్ it ఈస్‌గా.
అది మీరే చెప్పాలి. మరి ఈ 1.5 ఇయర్ నుంచి బయట ఎంతో చోట్ల ప్రయత్నం చేశారు, ఫలితం రాలేదు. మరి ఇక్కడ మనం ఐవీఎఫ్ చేయలేదు, ఆపరేషన్ చేయలేదు, లాప్రోస్కోపీలు చేయలేదు, జస్ట్ కేవలం ఇంగ్లీష్ మందులు, మందులే, ఇంగ్లీష్ మందులే.
చేయలేదు. ఓన్లీ న్యాచురల్‌గానే వెళ్ళాం మనం అంతా. అవును సార్.
మళ్ళీ అది కూడా ప్రపంచంలో అన్ని చోట్ల దొరికేది, అన్ని మెడికల్ షాపుల్లో దొరికే మందులు. దాని మీద రేట్లు వేసి ఉంటాయి, ఎక్కడ తయారు చేశారో చెప్పుంటుంది. మనం తయారు చేసిన మందులు కూడా కాదు, గవర్నమెంట్ అప్రూవల్ చేసి, భారతదేశ గవర్నమెంట్ అప్రూవల్ చేసి మెడికల్ కంపెనీలు తయారు చేసిన మందులే అది.
అవును సార్.
అలాంటి మందులతోనే మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం.
అవును sir. With natural.
మరి మీరే చెప్పాలి.
There is no any defects.
One by one process complete చేసుకుంటూ వెళ్ళాం.
మీరు కూడా చెప్పండి. ఇంకెంతో మందికి బయట అంతా పీసీఓడీలు అంటే లాప్రోస్కోపీలు చేయాలంటున్నారు, నెలలు సరిగ్గా రావట్లేదంటే అండాలు లేవంటున్నారు, మీ ఆవిడకైతే గర్భసంచి కూడా చిన్నగా ఉందమ్మా అన్నారు, ఇలా రకరకాలుగా చెప్తున్నారు.
చిన్నగా ఉంది, పీసీఓడి ఇష్యూస్ ఉన్నాయి, ఓవర్సీస్ ఉన్నాయన్నారు.
అవును.
బయట హాస్పిటల్ చెక్ చేసినప్పుడు అవన్నీ చెక్ రిపోర్ట్స్ మీ దగ్గరికి వచ్చాక మీరు జస్ట్ మా నార్మల్ న్యాచురల్ పద్ధతిలో ప్రాసెస్ చేశారు, చాలా క్లియర్ అయిపోయింది ఇప్పుడు.
అవును. ఇట్లా మరి న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు మందులతో అనే విషయాన్ని మీకు మిగతా వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు ఇట్లా పీసీఓడి ఆపరేషన్ తెచ్చుకున్న వాళ్ళు.
అవును సార్, న్యాచురల్ కూడా మీ మెడిసిన్స్ వాడి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు.
అలాంటి వాళ్ళకి మీరు చెప్పాల్సిన సందేశం ఏమైనా ఉంటే చెప్పొచ్చు. ఇట్లా మ్యాక్సిమం 4 నెలల్లో వచ్చేసింది మీకు ప్రెగ్నెన్సీ.
అవును సార్, 4 మంత్స్లో వచ్చేసింది. ఎలాంటి స్ట్రగుల్స్ లేకుండా మీరు చెప్పిన పద్ధతిలో మెడిసిన్స్ వాడుకుంటూ వెళ్తే ఎవరికైనా సరే ఈజీగా కన్సీవ్ అవ్వడానికి వీలు ఉంది సార్.
మీరు ఇంకా చెప్పాల్సింది ఏమైనా చెప్పొచ్చు. ఇంకెంతో మంది పిల్లలు పుట్టిన వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, సంవత్సరాలు సంవత్సరాలు బాధపడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఒళ్ళు ఊనం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నో ఇంజక్షన్లు, నీటి బుడగలంటే హార్మోన్ ప్రాబ్లం అని రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు వరుసగా ఇంజక్షన్లు పొడిచేస్తున్నారు.
అలా అలా వెళ్ళాము కూడా మేము. లోకల్ హాస్పిటల్స్ వెళ్ళాక వాళ్ళు చెక్ చేసిన తర్వాత హాస్పిటల్ 1 వీక్లోనే 2-3 days day by day ఇలా వెళ్ళిన తర్వాత చెక్ చేశారు. ఫైనల్గా చెప్పడం అంటే it's not possible right now అన్నారు. మళ్ళీ ఫైనల్గా మీ యూట్యూబ్ వీడియో చూసి ప్రసన్న చూసిన తర్వాత నాకు రెఫర్ చేసుకొని చూసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ డే అంటే ప్లాన్ చేసుకుని ఇక్కడ వచ్చి చెక్ చేయించుకున్నాం. చెక్ చేయించుకున్న తర్వాత 1 కోర్స్ అయిపోయింది. సెకండ్ కోర్స్లో ఇది ప్రెగ్నెన్సీ సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది. సో అక్కడ స్కానింగ్లకి వెళ్ళినప్పుడు రోజు రోజు ఫాలిక్యులర్ స్టడీ అని స్కానింగ్లు చేసి
అంటే బ్లడ్ చెక్ అవ్వదు రమ్మన్నారు. మళ్ళీ తర్వాత వెళ్ళాక బ్లడ్ ఇచ్చేసి వచ్చేసాం. డబ్బులు కూడా వేస్ట్ అయ్యి చాలా. తర్వాత ఇక్కడికి వచ్చాక సింగిల్ షాట్లో క్లియర్ అయిపోయింది పూర్తిగా.
ఇప్పుడు స్కానింగ్లో కూడా వాళ్ళు ఏం చెప్పారు, రోజు రోజు చేసినప్పుడు అండాలు పెరగట్లేదు, పగలట్లేదు, రప్చర్ డిఫెక్ట్ రాశారు అప్పుడు.
మెయిన్ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫస్ట్ది పీసీఓడి ఇష్యూస్ ఉందన్నారు.
పీసీఓడి ఇక్కడ రాశారు.
ఓవర్సీస్ నీటి బుడగలు ఉన్నాయన్నారు. వీటి వల్ల అవ్వట్లేదు, మీరు ఎంత ట్రై చేసి కొద్దిగా వెయిట్ రెడ్యూస్ అవ్వాలి, జాగింగ్ చేయాలి, ఇలా ఎక్కువ చెప్పారు. కొద్దిగా భయపెట్టినట్టుగా చెప్పాలంటే.
ఆ రోజు మీరు మన దగ్గరికి వచ్చినప్పుడు ఏం డౌట్స్ ఉన్నాయమ్మా అని అడిగితే వాళ్ళు చెప్పిన డౌట్స్ ఇవి. అసలు పీసీఓడి అంటే ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నాం, పీసీఓడిలో మరి అండాలు ఎందుకు పెరగవు, ఎందుకు పగలవు అని చెప్పి తెలుసుకోవాలనుకుంటున్నాం.
అవును
అలాగే గర్భసంచి చిన్నగా ఉందన్నారు, మరి ఆ చిన్నగా ఉండడానికి కారణాలు ఏంటి, అది పెంచుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం ఎలా, ఇలాంటి అన్నిటి గురించి డౌట్స్ అడిగారు ఆ రోజు.
అవును అడిగారు సార్, క్లియర్ చేశారు మీరు క్లియర్ చేశారండి.
ఆ రోజు డౌట్స్ అడిగారు. మనం అవన్నీ 2 గంటలు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చాం.
అవును సార్.
కౌన్సిలింగ్ ఇచ్చి అమ్మ గర్భసంచి చిన్నగా అంటే ఊదన బెలూన్ చిన్నగానే ఉంటుంది, ఊదితే పెద్దగా అవుద్ది.
పెద్దగా అవుతుంది,
అలాగే బిడ్డ లేదు కాబట్టి గర్భసంచి చిన్నగానే ఉంటుంది, బిడ్డ దాంట్లో పడితే పెద్దదవుద్ది.
పెద్దగా అవుతుంది.
అంటే బిడ్డను వచ్చే మార్గం మనం చూడాలి. బిడ్డ రాకపోవడానికి కారణమైన నీటి బుడగలు అంటే హార్మోన్ల ఇంబ్యాలెన్స్. అలాంటి హార్మోన్లు కొన్ని అధికమైతే బుడగలు వస్తాయి, సెగ ఎక్కువైందంటే సెగ్గడ్లు వస్తాయి.
అవును,
హార్మోన్ల సెగ అధికమైంది, అందుకనే ఆ సెగ గడ్డల్లాగా అండాశయంలో గడ్డలు వస్తున్నాయి, బుడగలు వస్తున్నాయి. అందుకని ఆ సెగను తగ్గించాలి. ఏ హార్మోన్ అధికమైందో గుర్తించి టెస్టుల ద్వారా దాన్ని తగ్గిస్తే సెట్ అయిపోద్ది.
దాన్ని తగ్గించాలి, తక్కువైన దాన్ని పెంచుకోవాలి.
తక్కువైన దాన్ని పెంచుకోవాలి, అలా బ్యాలెన్స్ చేయాలి హార్మోన్స్ అని చెప్పాం. అదే విధంగా మనం మందుల ద్వారా వాటిని సెట్ చేసాం. ఇర్రెగ్యులర్గా వచ్చే సైకిల్స్ రెగ్యులర్ అయినాయి, నెలసరి కూడా చక్కగా సెట్ అయ్యింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది.
రెగ్యులర్ అయినాయి. అవును సార్.
అది మీకు కూడా అప్పుడు వచ్చినప్పుడు 25 మిలియన్స్ అని చెప్పారు. మీకు అప్పుడు వచ్చినప్పుడు 25 మిలియన్స్. ఆ తర్వాత 4 నెలల course అయిన తర్వాత చేస్తే 45 millions, 45 millions double అయిపోయింది, ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది.
It's more than 40, it's more than 45 million. అవును. విత్ 4 మంత్స్ టైంలో.
మొటిలిటీ పెరిగింది, మార్ఫాలజీ పెరిగింది, కౌంట్ ఇంప్రూవ్ అయిపోయింది.
అవును సార్.
అట్లా అన్ని రకాలుగా ఒకే రకమైన మందులు వాడించి ఇటు భర్తకి ఇటు భార్యకి కూడా ఇద్దరికి సెట్ చేశాం.
అవును సార్.
అది మనం చెప్పింది అదే. క్రిములు కానీ ఉంటే భర్తని డ్యామేజ్ చేస్తాయి, భార్యని డ్యామేజ్ చేస్తాయి, భార్యని డ్యామేజ్ చేస్తాయి.
ఇద్దరిని డ్యామేజ్ చేస్తుంది.
అలాంటప్పుడు ఒక మందు కానీ మనం పెడితే ఒకే బిల్ల ఒకే బాంబు వేస్తే వెంకయ్య చేస్తాడు, పుల్లయ్య చేస్తాడు, ఈఎల్ఐ కూడా పోతాడు.
ఇద్దరు పోతారు. అది.
ఇక్కడ కూడా అంతే, భర్తని ఇబ్బంది పెడుతున్న, భార్యను ఇబ్బంది పెడుతున్న శత్రువుని అవన్నీ క్రిములను గుర్తించి క్రిములకు మందులు పెట్టాం.
మందులు పెట్టాం.
దాంతో భర్తలో నుంచి భార్యలో నుంచి క్రిములు పోగానే మీకు సెట్ అయింది. అది మీ కౌంట్ పెరిగింది, ఆవిడకి హార్మోన్లు సెట్ అయినాయి.
సక్సెస్ఫుల్ అయింది.
అది సో ఏదేమైనా పీసీఓడీలు ఉన్నా, గర్భసంచి చిన్నగా ఉన్నా, అలాగే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయినా, కౌంట్ తక్కువగా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు న్యాచురల్గా.
అవును. ఎనీ మెడిసిన్స్ ఇంపాక్ట్ లేకుండా నీట్గా నార్మల్ ప్రాసెస్ తెచ్చుకోవచ్చు.
ఐవీఎఫ్లు అక్కర్లేదు, తెచ్చుకోవచ్చు. ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అని చెప్పి మనం ప్రూవ్ చేసాము. ఎంతో మందికి 13,000 మందికి పైగా ప్రూవ్ చేసాం. ఇప్పుడు మీరు కూడా అదే నిరూపించారు. ప్రసన్న దేవేందర్ రెడ్డి, మీకు అభినందనలు.
మీకు కూడా సార్.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
13,000 అంటే 13,000 చిన్న విషయం కాదు సార్. చాలా thank you.
Right, God bless you, all the best.
Thank you sir. 13,000 అంటే చిన్న విషయం కాదు సార్ అది.
ఇవన్నీ మనకి బుక్ కూడా ఒకటి ఇస్తాను నేను.
ఓకే.
ఇంతవరకు ఏంటంటే మీరు అమ్మా నాన్న కాగలరు బుక్ ఇచ్చాను. ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అని బుక్ ఇస్తున్నాను.
Okay sir.
ఇది ఫాలో అవ్వాలి మీ వాడు. ఇంతకుముందు ఇది ఇచ్చాను, మీకు గుర్తుందో లేదో.
అవును సార్, ఉంది. అమ్మా నాన్న, మీరు కూడా అమ్మా నాన్న కాగలరు అనేది.
అది అలాగే మీరు బిడ్డ పుట్టేసిన తర్వాత వస్తే ఇది ఇస్తాను.
అది ఓకే.
బిడ్డ పుట్టేసిన తర్వాత కూడా రాగలిగితే ఇది ఇస్తాను.
పిల్లల ఆహారం.
ఇదే ముందు ఇచ్చాను, మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ ఇచ్చాను.
ఇది ఉంది సార్.
ఇది గర్భిణీ స్త్రీలది. ఇక పిల్లలు పుట్టేసిన తర్వాత వస్తే పిల్లల ఆహారము ఆరోగ్యము.
అది పిల్లలు ఎలా ఆహారం
12 సంవత్సరాల వరకే పిల్లలు ఎలా ఉండాలి, ఏ ఆహారం పెట్టాలి, ఎలాంటి టీకాలు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళని లోకరక్షకుల్లాగా బిడ్డగా మార్చాలంటే ఈ మూడు అవసరం. ముందు పిల్లలు రావడానికి, విత్తనం రావడానికి, మొక్క అవ్వడానికి, మొక్క వచ్చిన మొక్కను పెంచుకోవడానికి, పెంచిన మొక్కను బయటకు వచ్చాక దాన్ని అది మరి కాపాడుకుని చక్కగా పంట ఫలసాయం వచ్చే వరకు దాన్ని జాగ్రత్త కాపాడుకోవడానికి ఇది.
పెంచుకోవడానికి, ఆరోగ్యంగా కాపాడుకోవడానికి.
అలాగే ఇక్కడ కూడా బిడ్డలు కూడా అంతే. ఓకే, ఇది ఎలాగ ఉందో మీ దగ్గర.
అది ఉంది సార్ మనకి.
ఇప్పుడు ఈ బుక్ ఇది ఫాలో అవ్వండి,
ఈ బుక్ ఇందులో పెట్టినా?
పెట్టేసుకోండి, మీకు ఇస్తారు మన వాళ్ళు.
ఓకే.
తర్వాత ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇస్తారు. అలాగే 5 నెలల వరకు మన దగ్గర వాడాలి.
5వ నెల వరకే. ఎందుకంటే బిడ్డ వస్తుంది, దాన్ని నిలబెట్టుకోవాలి. లేదంటే అదే క్రిములు హార్మోన్లు వదిలేసినాయి అంటే బిడ్డ మళ్ళీ పోద్ది, అబార్షన్లు అవుతాయి. అందుకే 5 నెలల వరకు మళ్ళీ బిడ్డ అవకరాలు రాకూడదు. ఫస్ట్ 3 మంత్స్ అబార్షన్లు అవ్వకూడదు, తర్వాత 2 మంత్స్ అవకరాలు రాకూడదు.
ఫిజికల్ హ్యాండిక్యాప్. అవును. Physical handicaps.
అందుకోసం ఈ 5 నెలలు మనం కోర్సు లాగా ఇస్తూ ఉంటాం, అవి వాడుకోవాలి.
సరే సార్.
ఎందుకనంటే ఆ బిడ్డని కాపాడుకోవడం కూడా మన పని, క్రిముల నుంచి కాపాడాలి.
సార్, ఒక స్మాల్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం లోకల్ ఏమైనా చూపించామనుకోండి, వాళ్ళు కూడా కొన్ని మెడిసిన్స్ సజెస్ట్ చేస్తారు. అవి వాడచ్చా? వాడకూడదా?
ఇప్పుడు లోకల్గా మనం డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. మీరు ఎవరి దగ్గర అయితే డెలివరీ అవ్వాలనుకుంటారు 5 నెలల వరకు మనం చూస్తాం, అంతా సక్రమంగా అయ్యే వరకు.
అవును.
ఆ తర్వాత అక్కడే డెలివరీ అవ్వచ్చు, అక్కడే చూపించుకోవచ్చు. ఫస్ట్ 5 నెలల్లో మీరు చూపించేటప్పుడు అక్కడ డాక్టర్ గారు రాసిన బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు మేము చెప్పినట్టు అవన్నీ అక్కడ చేయించుకోండి, అక్కడే చేయించుకోండి. మందులు మనం చూపించండి డాక్టర్ గారికి, మేడం మేము పలానా చోట వాడాం, ఫస్ట్ బిడ్డ నిలబడే వరకే, అబార్షన్ అయ్యే వరకే, మరి కొన్ని క్రిములు ఉంటాయి, డ్యామేజ్ చేస్తాయి, అలాంటిని కాపాడే మందులు డాక్టర్ గారు ఇస్తున్నారు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అలాగే అబార్షన్లే కాకుండా అవకరాలు రాకోకుండా ఉండే మందులు కూడా డాక్టర్ గారు ఇస్తున్నారు.
ఆ!
ఆయన మందులు 5 నెలల వరకు మేము వాడుకుంటాం. ఈ 5 నెలల్లో ఏదైనా మధ్యలో జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, నొప్పి వచ్చినా, ఇలాంటి అదనంగా ఏమన్నా మందులు అయితే మీ దగ్గర వాడుకోమన్నారు డాక్టర్ గారు. ఆ మందులు ప్రెగ్నెన్సీకి ఇచ్చిన మందులు కాకోకుండా అదనంగా ఏ మందులైనా మీ దగ్గర వాడుకోమన్నారు 5 నెలల వరకు. 5 నెలల తర్వాత మొత్తం మందులన్నీ మీ దగ్గరే.
ఓకే. ఓకే.
5 నెలల తర్వాత బిడ్డ డెలివరీ కూడా మీ దగ్గరే, మీ దగ్గరే.
వాళ్ళ దగ్గరే.
బిడ్డ డెలివరీ అయిన తర్వాత ఒక ఫోటో పెట్టమన్నారు. 5 నెలల వరకే డాక్టర్ గారు మందులు ఇస్తారు.
ఇక్కడికే ఈ మెడిసిన్స్ వాడాలి.
ఈ మందులు వాడుతూనే అదనంగా ఏమన్నా చిన్న చిన్న జ్వరాలు, దగ్గులు, తుమ్ములు, జలుబులు, నొప్పులు వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్కి మీ వాడుకోమన్నారు అని డాక్టర్ గారికి చెప్పి మేడం దగ్గర వాడుకోవాలి.
అవి వాళ్ళ దగ్గర తీసుకోవాలి.
అట్లా మన మందులు కూడా ఆవిడ చూపించాలి.
సరే సార్.
ఎందుకంటే మనం ఏమి ఇచ్చామని తెలియకపోతే మళ్ళీ అవే ఇచ్చారనుకోండి డబుల్ డోస్ అవుతుంది.
అవును. డబుల్ డోస్ అవుతది.
అందుకోసం మనం ఇచ్చినవి కాకుండా అదనంగా ఇచ్చుకోవచ్చు.
యాక్చువల్లీ మొన్న ఎళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ బి కాంప్లెక్స్ రెఫర్ చేశారు. ఆ తర్వాత ప్రోస్టోజెన్ అది రెఫర్ చేశారు.
అదే అదే చెప్తా, అదే అవన్నీ మనం చూపించి అవి కాకోకుండా మన వాళ్ళు అదనంగా వాడుకోండి, మన వరకు వాడుకోవాలి తప్పదు.
ఓకే. హ్మ్. సరే. వాళ్ళకి చూపియాలి కాబట్టి ఏంటంటే డబుల్ డోస్ ఏంటంటే మళ్ళీ.